కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీశ్ రావు ఫైర్ అయ్యారు. మెదక్ జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో పర్యటించిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం చెత్త పాలసీలు తీసుకొస్తోందని విమర్శించారు. ఇందిరమ్మ చీరలు కాదు, స్కూల్ యూనిఫామ్ లాగా ఉన్నాయని ఎద్దేవా చేశారు. బసవేశ్వర ప్రాజెక్టును పక్కన పెడితే పాదయాత్ర చేపడతామని హరీశ్ రావు హెచ్చరించారు.
బసవేశ్వర ప్రాజెక్టు కాళేశ్వరం నీళ్లను తెచ్చి బసవేశ్వర ప్రాజెక్టు ద్వారా నారాయణ ఖేడ్ అందోల్ నియోజకవర్గానికి నీళ్లు ఇస్తామంటే ఇవాళ బసవేశ్వరుని బంద్ పెట్టింది. నడుస్తుందా బసవేశ్వర? అట్కెక్కిచ్చిండ్రు, అడిగేటోళ్ళే లేరు, మాయ మాటలు చెప్పిండ్రు. ఇవాళ బసవేశ్వర బంద్ అయిపోయింది. బసవేశ్వర ప్రాజెక్టు పనులు వెంటనే ప్రారంభించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. సంగమేశ్వర బసవేశ్వర, లేదంటే త్వరలో ఒక పాదయాత్ర కార్యక్రమాన్ని కూడా సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టులకు కోసం పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఉద్యమిస్తుంది. మేము ఉద్యమాలు చేపట్టక ముందే వెంటనే పనులు ప్రారంభించాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. చేతల ప్రభుత్వం బీఆర్ఎస్, చెత్త ప్రభుత్వం కాంగ్రెస్ అయిపోయింది. అంత చెత్త, ఏ ఊర్లో చూసినా చెత్తనే ఉన్నది. బీఆర్ఎస్ అందరికీ భరోసా ఇచ్చింది, కాంగ్రెస్ ఏమో అవినీతికి భరోసా ఇచ్చింది. చెరువులు చేస్తే అన్ని చెరువులు చేసినాం, మంచినీళ్లు ఇస్తే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకు ఇచ్చినాం, చీరలు ఇస్తే అందరికీ ఇచ్చినాం. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చీరలు ఎవరికి ఇస్తుండు? ఓన్లీ డ్వాక్రా మహిళలకే ఇస్తా అంటుండు. అంటే మరి మిగతా మహిళలు ఏం కావాలి? 55 ఏళ్ళు దాటిన వాళ్ళు డ్వాక్రా సంఘాలు ఉండరు, ముసలోళ్ళు. ఇప్పుడు కోడలకు చీరిస్తే అత్తకే పెడితే కేసీఆర్ ఏమో పండుక్కు పండుక్కు ఇచ్చిండు, రేవంత్ రెడ్డి ఓట్ల కోట్లకి ఇస్తా అంటు. ప్రజలు ఆలోచించాలి. ఆ ఇచ్చిందంతా ఎట్లున్నదంటే ఆశా వర్కర్లకు అంగన్వాడీలకు ఇస్తారు చూడు, స్కూల్ డ్రెస్లు ఎక్కువ ఉన్నది, అది యూనిఫామ్లు ఎక్కువ ఉంటే ఏమైనా కట్టుకుంటారా? గతంలో కేసీఆర్ 11 సార్లు ఇచ్చిండు, ఒక్కసారి కాదు 2 సార్లు కాదు. రైతు బంధును 11 సార్లు 11 విడతల్లో ఇవ్వడం జరిగింది. కరోనా కష్టకాలంలో కూడా రైతు బంధు ఆగలేదు. ఇప్పుడు నువ్వు ఎందుకు ఆపుతున్నావు? నిన్న వ్యవసాయ మంత్రి స్పష్టంగా చెప్పిండు, పంట వేసిన విస్తీర్ణానికే రైతు బంధు ఇస్తాం, మిగతా వాళ్ళకి ఎగ్గొడతాము అని చెప్పిండు తుమ్మల నాగేశ్వరరావు. మరి రేవంత్ రెడ్డి నీ పాలసీ ఇదేనా? యాసంగికి ఇప్పుడు ఎగ్గొడితే నాకు తెలిసి నారాయణఖేడ్లో పావుల మందికి వస్తాయి, బారణ మందికి రాదు. రాష్ట్రంలో 70 లక్షల ఎకరాల్లో ఒకే పంట పండుతుంది. హార్టికల్చర్ గాని, చెరుకు గాని, మిరప గాని, కంది గాని, పత్తి గాని 70 లక్షల ఎకరాల రైతులకు ఆగం పట్టించలేను.